హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో టేస్టీ టేస్టీగా మసాలా మష్రూమ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ మష్రూమ్ కర్రీ ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది తింటారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మసాలా మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ మష్రూమ్స్ని తీసుకోవాలి. మష్రూమ్స్ పైన చాలా డస్ట్ ఉంటుందండి. ఇవి వచ్చేసి మేము డీమార్ట్లో తీసుకొచ్చాము. సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఇలా ఫస్ట్ ఒక బౌల్లో తీసేసుకోవాలి. మష్రూమ్స్ చాలా హెల్దీ అండి. ఇప్పటి వరకు తీసుకొని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేసి తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా స్లోగా కలుపుతూ వాష్ చేసేసుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి, విరిగిపోతాయి కాడలు. ఇలా స్లోగా కలుపుతూ మంచిగా వాష్ చేసేసుకోవాలండి. ఒక టూ టైమ్స్ అలా చేసుకోండి, మొత్తం డస్ట్ పోతుందండి పైన. ఇప్పుడు నేను మొత్తం వీటిని అన్ని ప్లేట్లో తీసేసుకొని డస్ట్ ఎంత వచ్చిందో వాటర్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇది వన్ టైంకి టూ టైమ్స్ వాష్ చేసేసుకోండి. అన్నీ వాష్ చేసేసుకున్న తర్వాత పైన లేయర్ ఉంటుంది కదండి, ఇలా స్లోగా తీసుకున్నారనుకోండి ఈజీగా వచ్చేస్తుందండి. ఈ లేయర్ కంపల్సరీ తీసుకోవాలండి. ఈ లేయర్ తీసేసుకుంటేనే మనకు పైన ఉన్న డస్ట్ మొత్తం పోయినట్టు. లేయర్ అలానే చేసుకున్నాం అనుకోండి, దానికి ఉన్న డస్ట్ మొత్తం మన పొట్టలోకి వెళ్ళిపోతుంది. అందుకే అలా చేతితో రాకపోయింది అనుకోండి, ఇంకొక మెథడ్లో ఇలా నైఫ్ వెనక సైడ్ నుంచి ఇలా మనం స్లోగా తీసుకున్నాం అనుకోండి, లేయర్ పట్టేసుకొని ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి నైఫ్తో కూడా ఎంత ఈజీగా వస్తుందో. ఇలానే అన్నీ కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని మొత్తం సన్న పీసులే కాకుండా ఒక్క మష్రూమ్లో ఫోర్ పీసెస్ అలా చేసుకోండి. చిన్నవి ఉన్నాయనుకోండి మష్రూమ్స్ టూ పీసెస్ చేసుకోండి. మళ్ళీ మనం ఫ్రై చేస్తామండి వీటిని, అందుకే ఇంకా చిన్నగా అయిపోతాయి. కొద్ది కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో మొత్తం అన్నిటినీ కట్ చేసేసుకోవాలి. వీటిని కట్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక బౌల్లో వాటర్ తీసుకొని హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని ఈ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన ఇంకా ఎక్స్ట్రా డస్ట్ ఉంటే పోతుంది, మళ్ళీ మష్రూమ్స్ కూడా బ్లాక్గా అవ్వవు. ఇలా వేసి పెట్టేసుకోవాలి. ఇలా వేసి పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టిన మష్రూమ్స్ మొత్తం ఆయిల్లో వేసుకోవాలండి.
ఆయిల్లో వేసుకొని స్లోగా కలుపుతూ మష్రూమ్లో నుంచి కొద్ది కొద్ది వాటర్ వచ్చే వరకు ఇట్లా మంచి స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మష్రూమ్లో కొంచెం వాటర్ వచ్చేసింది కదా. ఈ టైంలో మష్రూమ్స్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలండి. ఇలా తీసి పెట్టేసుకొని పక్కన పెట్టేసి అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు ఇలాచి, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలండి. వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్న కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలిపేసి ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు, ఇంకా ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసి ఫ్రై చేయండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం గ్రేవీ కోసం టమాటాలను ఇలా పెద్ద సైజులో కట్ చేసి వేసుకోండి. ఒక టూ త్రీ టమాటాలను వేసుకోవాలి. అలాగే ఐదారు కాజును వేసుకోవాలి. అలాగే వన్ కప్పు పెరుగును వేసుకోవాలి. ఈ మూడు వేసుకొని మంచిగా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని ఇంకా చూడండి, ఇక్కడ ఆనియన్స్ మంచి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని టమాటా పేస్ట్ మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం పేస్ట్లో కలిసే వరకు మొత్తం కలిపేసుకోవాలండి. కాజు పెరుగు వేయడం వలన మంచి థిక్ గ్రేవీ కర్రీ వస్తుందండి. ఇలా మంచి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి.
మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి, చూసి వేసుకోండి. మొత్తం ఆయిల్లో మంచి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇలా ఆయిల్ మంచిగా బయటకు వస్తుంది. ఈ టైంలో గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసేసి ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మంచి గ్రేవీ థిక్గా వస్తుంది. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. మష్రూమ్స్ ఫ్రై చేయడం వలన చాలా టేస్టీగా వస్తాయండి తినేటప్పుడు. మష్రూమ్స్ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించే అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించామనుకోండి సరిపోతుంది, ఎక్కువసేపు ఉడికించే అవసరం లేదు. చూడండి, గ్రేవీలో మంచిగా వచ్చింది కదా. ఇంకా స్టవ్ ఆపి ఆఫ్ చేసిన తర్వాత ఇంకా థిక్గా అయిపోతుంది గ్రేవీ. ఈ టైంలో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలండి. కసూరి మేతి వేయడం వలన టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీ దగ్గర లేదనుకోండి స్కిప్ చేయండి, కొత్తిమీరని వేసుకోండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని దింపేసుకున్నాం అనుకోండి, మన ఎంతో టేస్టీ అయిన మసాలా మష్రూమ్ కర్రీ రెడీ అండి. ఇలా చేసి పెట్టారనుకోండి మష్రూమ్స్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా ఫస్ట్ అస్సలు అలవాటు లేదండి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతనే నేను అలవాటు చేసుకున్నాను. నాకైతే ఫేవరెట్ కర్రీ అయిపోయింది ఇదైతే. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడి వేడిగా చపాతీతో కానీ, పూరితో కానీ, బగారా రైస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒక్కసారి వీడియోని చూసి మీరు కూడా తినని వాళ్ళు కూడా చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ చపాతీతో తింటున్నాను చూడండి. వేడి వేడి చపాతీలు వేడి వేడి కర్రీ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.